హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో అమ్మవారికి చాలా ప్రీతికరమైన కదంబం ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కదంబం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ కదంబం తయారు చేసుకోవడానికి కొన్ని వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 5 రకాల వరకు కూరగాయలు తీసుకున్నాను. మనం చేసేది ప్రసాదం కాబట్టి ఏ రకమైన కూరగాయలైనా తీసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి మాత్రం వేసుకోకుండా ఇలా అన్ని రకాలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే క్యారెట్, సొరకాయ, బెండకాయ, మునక్కాడ, టమోటో ఇలా 5 రకాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక కుక్కర్ గిన్నెలోకి వేసేసుకుని రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని 1.5 కప్పు వరకు వాటర్ వేసుకుని ఈ కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ప్రెషర్ అంతా పోయాక మూత తీసేసుకుని ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతో ముప్పావు కప్పు వరకు కందిపప్పు వేసుకుని ఈ బియ్యం కందిపప్పు కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వరకు నీళ్లను కొలిచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు వేరొక బర్నర్ మీద ఈ కదంబం తయారు చేసుకోవడానికి సరిపడిన కడాయి పెట్టేసుకుని ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుని ఒక 5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకుని ఈ చింతపండు రసాన్ని కూరగాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఈ చింతపండు రసం పిండుకోవడానికి 2 కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. ఇలా ఈ చింతపండు రసం పిండుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కల్ని చింతపండు రసంలో ఉడికించుకోవాలి. ఇలా ఈ చింతపండు రసంలో కూరగాయ ముక్కలు ఉడికేలోపు కుక్కర్ 3 విజిల్స్ వచ్చాక ఈ ప్రెషర్ అంతా పోయాక మూత తీసుకుని ఒకసారి గరిటతో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 కప్పు వరకు వాటర్ వేసుకుని ఈ కందిపప్పు రైస్ని గట్టిపడిపోకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ చింతపండు రసంలో కూరగాయ ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కందిపప్పు రైస్ని మొత్తాన్ని వేసేసుకుని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 2 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్, రుచికి సరిపడిన సాల్ట్ వేసేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మనం ముందుగా కూరగాయ ముక్కలు ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, కాబట్టి ఇందులో తక్కువ సాల్టే పడుతుంది, సమానంగా వేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత వేరొక బర్నర్ మీద ఈ కదంబంలోకి తాలింపు పెట్టుకోవడానికి చిన్న ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఈ నెయ్యి ఇలా కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని ఒక 4 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసుకుని వేసుకుని ఇవన్నీ కూడా కాస్త వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇందులో చిటికెడు ఇంగువ, ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును తుంచి వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఉడుకుతున్న కదంబంలోకి ఈ తాలింపు వేసేసుకుని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా రుచిగా ఉండే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం రెడీ అయిపోయినట్టే. ఇలా మీరు కూడా తప్పకుండా కదంబం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం Appu Specials subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.